ఎన్ఎఫ్ఎల్ అందరికీ, సార్ గారికి అందరికీ నమస్కారములు. అలాగే నా తోటి వాళ్ళందరికీ కూడా నా నమస్కారాలు అండి. నేను నిజాయితీగా నా జీవితం ఏంటి, అసలు నేను ఏంటి అనేది ఇలా ఈరోజు చెప్పాలని నాకు అనిపించింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వచ్చేసి బీఏ బీఈడి చదువుకున్నాను అండి. నేను ఇంత చదువుకున్నాను కదా, ఎందుకు నాకు ఈ పొలాలు ఫస్ట్ ఇయర్లో నాకు అసలు ఫస్ట్ ఏం తెలియదు. వచ్చేసి నేను చదువుకున్నా, నేను ఏం పొలం పనులు ఏం చేయలేదు, నిజాయితీగా చెప్తున్నా. ఒక సంవత్సరం మొత్తం నేను ఏం పొలంలోకి వెళ్ళా, ఏదో యాక్టింగ్ మొత్తం ఇది అది అని చేసేసా. నేను కూడా అందరితో పాటు కవర్ చేసా ఒక 1 ఇయర్. తర్వాత ఏం జరిగిందంటే నా రాత మారింది. ఆ పొలానికి వచ్చే వాళ్ళు ఎవరు లేకుండా పోయారు. చివరికి నేనే వెళ్ళా, నేనే స్టార్ట్ చేసుకున్నా, కలుపు తీసుకుంటాం నేర్చుకున్నా, ప్రతి ఒక్కటి కూడా నేనే చేసుకున్నా. ఎందుకంటే డబ్బులు ఇవ్వాలి కదా, మళ్ళీ పక్కన వాళ్ళు వస్తే ఎందుకులే నేను ఒక్కదాన్ని వెళ్ళి చేసుకుంటా, మా అమ్మని తీసుకెళ్ళేదాన్ని. అట్లా 1 by 1 నేను ఇప్పుడు పొలంలో వచ్చేసి అన్ని పనులు నేను చేసుకోగలుగుతున్నాను. ఎవ్వరు ఎంతోమంది నన్ను చూసి నవ్వుకున్నారు, ఈ అమ్మాయి చదువుకుందంట, చూస్తేనే మోటి దానిలాగుంది, ఈ పని చేసిద్ది ఆ పని చేసిద్ది అనుకున్నారు. ఎవరేమనుకున్నా సరే ఇది నాకు జీవితాన్ని ఇచ్చింది, ఈ ఉద్యోగాన్ని మాత్రం నేను వదులుకోకూడదు అని చెప్పేసి నేను ఇక్కడికి వచ్చిన తర్వాత, అంతకుముందు ఇంకా కొన్ని తక్కువే నేను నేర్చుకుంది, ఇక్కడికి వచ్చేసి ట్రైనింగ్లో చాలా విషయాలు నేర్చుకున్నాను అనమాట. నేర్చుకొని ఇప్పుడు ఎల్టీగా చేస్తున్నాను కదా. మా ఐసీఆర్పీలు అప్పుడప్పుడు చేయకపోయినా ఇంకా కొన్నిటిని కవర్ చేసుకుంటూ వచ్చాను. కానీ అలా కవర్ చేస్తే మన జీవితాన్ని మనం మోసం చేసుకున్నట్టే. ప్రేమనాథ్ సార్ చెప్తా ఉంటారు కదా అప్పుడప్పుడు, ఎందుకు అలా మోసాలు చేసుకుంటారు, నిజాయితీగా బతకాలి, బతికేదేదో అని చెప్తారు కదా. నిజమే అది. మనం మోసం చేసుకున్నామంటే మన జీవితం మనం కోల్పోతున్నట్టే. మనం బతకాలని ఎక్కువ రోజులు ఉండాలంటే ఖచ్చితంగా మనం పండించుకోవాలి. ఇతరులు కూడా ఎవరైనా ఇప్పుడు అమ్మ నేను ఇన్ని రకాలు వేసా, అన్ని రకాలు వేసాను, లేకపోతే నేను అది చేసా ఇది చేసా అని చెప్తా ఉంటారు. అది ఎంతవరకు నిజాయితీ అనేది ఎక్కడి నుంచి మేడం నేను మార్చుకుంటా, వెళ్తా, నేనే స్వయంగా వెళ్ళి నిజంగా నిజాయితీగా ఉంటేనే నేను యాక్సెప్ట్ చేస్తాను అని నేనైతే ఇప్పుడు నిర్ణయం తీసుకున్నాను.
తీసుకున్న జీతానికి.
నేను ఇప్పుడు ఎంత చదువుకున్నా కదా, ఎందుకులే టీచింగ్ లెవెల్లో పోవాలి, లేకపోతే ఇంకొక ఉద్యోగానికి పోవాలి, లేకపోతే ఇంకొక ఉద్యోగానికి పోవాలి అని ఇప్పుడు దాకా ఆలోచనలు పెట్టుకున్నాను. ఒక సైడ్ ఇప్పుడు 100%లో 50% నేను న్యాయం చేస్తుంటాను నా ఉద్యోగానికి. కానీ ఇక్కడ నుంచి మాత్రం 100% ఇక్కడే పెడతా. ఎందుకంటే ఇది కూడా నా జీవితాన్ని మార్చింది ఖచ్చితంగా. ఈరోజు నేను 4 సంవత్సరాల నుంచి పిఎంపిఎస్ వేసా, కానీ నాకు ఎక్కడో డౌట్ కొట్టింది, అందుకే నేను చేయత్తలేకపోయా మేడం. నిజాయితీగా నేను వేసి నా తోటి వాళ్ళందరితో వేపించి చేయించుకుంటాను సన్మానం మేడం గారితో. ఈసారి మా యూనిట్ మాత్రం నాతో ఉన్న ఐసీఆర్పీలు ఏమన్నా అనుకోండి, మా యూనిట్లో ఈసారి ఒక మార్పు అనేది నాతోనే స్టార్ట్ అవ్వాలని నేను కోరుకుంటున్నా. నిజాయితీగా చేద్దామండి, ఇంకా ముందు స్థాయికి వెళ్తాము. మనం దేనికోసం ఎదురు చూడకూడదు. నిజాయితీ ఉండి నమ్మకంగా చేసుకుంటుంటే మన జీవితం అదే మారిపోయింది అని మేడం గారు ఇప్పుడే చెప్పారు కదా.
అది మాత్రం 100% నిజమే అనమాట. అలాగే చేద్దాము. ఇక్కడికి వచ్చినాక మేడం, అంతకుముందు మేము వచ్చినప్పుడు స్టార్టింగ్లో ఎలాంటి ట్రైనింగ్స్ లేవు. ట్రైనింగ్స్ లేకుండా నాకు చాలా విషయాలు తెలియదు. అలాగే ఇక్కడ కూర్చున్న మీ అందరికి కూడా తెలియదు కదా, అవునా?
తెలీదు.
చాలా విషయాలు తెలియదు మేడం అందరికీ. ఇక్కడికి వచ్చినాకే అసలుకి మన తోటి వారితో ఎలా ఉండాలి, అలాగే ఏ పంటకు నాకు కొంచెం నాకేం భయం లేదు కానీ వస్తుంది అనమాట, నాకు తెలియకుండా నాకే వస్తుంది. అది కూడా ఆ స్టేజ్ ఫియర్ కూడా కొంచెం ఉంది, అది కూడా పోవాలి. అది పోతే నిజంగా నేను చాలా రాసుకొని మాట్లాడగలను, అంత టాలెంట్ ఉంది. కానీ కొద్ది భయం వస్తుంది నాకు తెలియకుండా నాకే. నిజంగా మనం
ఏం లేదు, బాగుంది. ఫ్రీగా మాట్లాడుతున్నావు.
అదే సార్ కొంచెం భయం ఉంది.
ఏం పర్లేదు, మంచిగా ఉంది.
అయితే నిజాయితీగా అందరం వచ్చి ఇక్కడ ప్రతిజ్ఞ, నేను ఎలాంటి మోసం చేయను, ఎలాంటి అబద్ధం చెప్పను, ఇవన్నీ వేస్ట్ మాటలండి. నిజాయితీ చేద్దామండి. వీళ్ళందరూ ఎందుకోసం చెప్తున్నారు? మన మంచి కోసమేగా. వాళ్ళకి ఏమన్నా వస్తుందా అలా చెప్తే? మన జీవితాలతో పాటు మన పిల్లల జీవితాలు, మన గ్రామ జీవితాలు అన్నీ మారితే నిజంగా మనం ఒక విజయాన్ని సాధించినట్టే. 100 కోట్లు లేకుంటే లక్షలు సాధించాల్సిన అవసరం లేదు. వచ్చే ఒక రూపాయి కూడా మనం నిజాయితీగా లేకుంటే ఇది ఆరోగ్యకరమైన ఆహారాన్ని ఇతరులకు చెప్పడం ద్వారా మనం ఎంతో మంచి చేసిన వాళ్ళం అవుతాం. మనం ఉన్న జీవితంలో మన ఆయుష్లో కాలంలో ఇతరులకు చేస్తే అది చాలా హ్యాపీ అండి. నేను 40 ఏళ్ళు బతికినా చాలు అంతే కోరుకుంటా. ఎందుకంటే ఇతరుల కోసం, ఇతరులకి హెల్పింగ్ చేయాలి, మనం ఇతరులకు చెప్పాలి. తెలియని వాళ్ళు ఎంతో మంది ఉంటారు. నిజంగా నేను ఇక్కడ నుంచి మాత్రం నాకే ఉద్యోగం వద్దు, ఇదే చేస్తా, నిజాయితీ చేస్తా. ఇంత మాట్లాడగలుగుతున్నాము, నేర్చుకోగలిగాం అనమాట. ఈ ట్రైనింగ్ నేర్చుకోకపోతే బీజామృతం అంటే ఏదో ఎట్టో చేయాలి, నేర్చుకోండి ఏం కాదు అని చెప్పేస్తా. లేకపోతే ద్రవజీవామృతం అంటే అది కలపాలి ఇది కలపాలి, క్వాంటిటీ తెలుసా మనకు నిజంగా తెలియదు. ఇలా కలపడం వల్ల ఒక్కొక్కటి ఏమొస్తుంది, నేలపై ఏమొస్తుంది, అసలు ఎంత బాగా చెప్పారంటే సార్ కూడా చాలా బాగా చెప్పారు, మీ అందరూ చాలా బాగా చెప్పారు.
సరే సరే కషాయం.
అందుకనే ఖచ్చితంగా అందరం నేర్చుకున్నాము. ఇది మాకు ఎంతో ఉపయోగకరంగా ఉంది మేడం. ఇలా నేర్చుకోవడం అనేది ఒక కాన్ఫిడెంట్ కూడా వచ్చేసింది అనమాట. మీకు కూడా ఆ విధంగా రావాలని చెప్పేసి ఈసారి నేను ఈ భయం పోయి మీ అందరితో ధైర్యంగా మాట్లాడాలని కోరుకుంటున్నాను.